నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎడారి ప్రాంతంలో ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పి మన తెలుగు వ్యక్తి వీడియో పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఆ వీడియో వైరల్ కావడంతో ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ గారు కువైట్ ఇండియన్ ఎంబసీ కూడా స్పందించి అతనితో మాట్లాడి అతన్ని ఇండియాకు తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం స్థానిక మీడియాలో అయితే ఒక కథనం రావడం జరిగిందన్న. ఆ యొక్క కథనాన్ని అయితే మీకు వినిపిస్తాను. మా నాన్నను ఆదుకోవాలని చెప్పి శివగారి కుమార్తె స్థానిక మీడియాను కోరింది. అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం మండలం చింతపర్తి బీసీ కాలనీకి చెందిన శివగారు కువైట్లో చిక్కుకున్న విషయం తెలిసిందే. ఆయనకు భార్య శంకరమ్మ, ఇద్దరు కుమార్తెలు వెన్నెల పదహారు సంవత్సరాలు, వనిత పదకొండు సంవత్సరాలు ఉన్నారు. కువైట్కు వెళ్లేందుకు రాయచోటికి చెందిన ఏజెంటు హైదర్ను ఆయన ఆశ్రయించడం జరిగింది. ఇంట్లో పని అని చెప్పి అక్కడికి వెళ్ళాక ఎడారిలో పనికి పెట్టడంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. తన యొక్క తండ్రిని ఆదుకోవాలని చెప్పి ఆ యొక్క కుమార్తె కన్నీళ్లు పెట్టుకుంటూ ఒక వీడియోనైతే రిలీజ్ చేయడం జరిగింది. దయచేసి కువైట్ లో ఉన్న మా నాన్నను ఆదుకోవాలని చెప్పి ఆమె స్థానిక మీడియాతో అయితే తెలపడం జరిగింది రాయచోట్లో అయితే. అలాగే మనకు ముందుగా అందిన వివరాలు ఏంటంటే ఆయన పేరు శ్రీనివాసులు అని చెప్పేసి, ఆయనది వాయల్పాడ్ అని చెప్పేసి మనకైతే సమాచారం రావడం జరిగింది. కానీ స్థానిక మీడియా వాళ్ళ యొక్క కుటుంబం దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళైతే మా నాన్న పేరు శివ అని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. మరి ఈ యొక్క కన్ఫ్యూజన్ అనేది మనకైతే తేలాల్సి ఉంది. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ఏది ఏమైనా సరే శివగారు క్షేమంగా ఇండియాకు చేరుకోవాలని చెప్పి మనమందరం ఆశిద్దామన్నా. ప్రస్తుతం కువైట్ లో ఉన్న ఇండియన్ ఎంబసీ అతన్ని సంప్రదించి ఇండియన్ ఎంబసీకి కూడా అతను చేరుకున్నట్లయితే మనకు సమాచారం అందుతూ ఉంది. రాబోయే రోజుల్లో చట్టపరమైన ప్రక్రియలన్నీ పూర్తి చేసి అతన్ని ఇండియాకు పంపిస్తారని చెప్పి సమాచారం అందుతూ ఉంది. అలాగే అతని గురించి ఎటువంటి సమాచారం వచ్చినా మీకు తెలియజేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.